జవహర్ నగర్ నాయకత్వం, ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ నగర్ నాయకత్వం, ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ నగర్ నాయకత్వం, వర్ధిల్లాలి జవహర్ నగర్ నాయకత్వం, వర్ధిల్లాలి జవహర్ నగర్ నాయకత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకుల జవహర్ నగర్ నాయకత్వం, వర్ధిల్లాలి జవహర్ నగర్ నాయకత్వం.
తూర్పుగోదావరి జిల్లాలో మరి మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేక దశాబ్దాల కాలంగా వెనుకబాటుతనానికి గురైతా ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు, అభివృద్ధి, ఆత్మగౌరవం కోసం రాజ్యాంగాన్ని నిర్మించారు. అన్ని జిల్లాల్లో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత ఉన్నప్పటికీ ఒక మండపేట నియోజకవర్గంలో మాత్రమే, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాత్రమే మాదిగలు రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. మాదిగలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అభివృద్ధి చెందడమే లక్ష్యంగా తూర్పుగోదావరి జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ నలుమూలల బుంగా సంజయ్ గారు తిరిగి జాతి ప్రజల అభివృద్ధి లక్ష్యంగా సేవలు అందించారు. అలాంటి మహానుభావులు ఈరోజు ఈ కుటుంబ సభ్యులందరి తరపున మరి పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఆయనకు అభినందనలు తెలుపవలసిందిగా ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నా. బుంగా సంజయ్ గారంటే తిరుగుబాటు, బుంగా సంజయ్ గారంటే ఆత్మగౌరవం, బుంగా సంజయ్ గారంటే దళితుల అభివృద్ధి, సంక్షేమం, సాధికారత, స్వేచ్ఛ, సమానత్వం కోసం నిరంతరం కష్టపడే వ్యక్తి బుంగా సంజయ్ మాదిగ. అలాంటి వ్యక్తి ఈ రాజకీయ జిల్లాలో, వెనుకబాటుతనానికి గురైనటువంటి జిల్లాలో రాజకీయ అభివృద్ధి కోసం నిరంతరం రాజకీయ పార్టీని ప్రశ్నిస్తూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి పార్టీ అభివృద్ధి కోసం 2024 ఎలక్షన్లో ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేల గెలుపు కోసం నిరంతరం సొంత డబ్బులతో ఖర్చు పెట్టినటువంటి మహానుభావుడు మా బొంగ సంజయ్ మాదిగ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నా. ఏ ఒక్క వ్యక్తితో రూపాయి ఆశించే మనిషి కాదు.
నాకు అత్యంత ప్రాణమిత్రులు. నాది కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో నిరంతరం మా సంజయ్ ఫోటో పెట్టి ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ఎస్ జెండా ఆవిష్కరణ మా సంజయ్ అన్న గారి ద్వారానే చేపించా ఈ రోజు వరకు కూడా. మా సంజయ్ గారు అంటే మాకు ప్రాణం. సంజయ్ అనే పేరు ప్రతి జిల్లాలో ఉండాలని కడప, అనంతపురం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు అన్ని జిల్లాల్లో కమిటీలేసి బుంగా సంజయ్ గారి పేరు మాదిగల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఎమ్మార్పీఎస్ఎస్ కమిటీ సభ్యులు, జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు నిరంతరం కృషి చేసి మరి సంజయ్ అన్న గారు అభివృద్ధి లక్ష్యంగా తన వెన్నంటే ఉన్నందుకు ఎమ్మార్పీఎస్ఎస్ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈరోజు సంజయ్ అన్న గారు ఆర్థికంగా లేరు, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. తన సొంత డబ్బులతో ఖర్చు పెడతా ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం తన సొంత ఖర్చులతో పోరాటాలు చేస్తే అప్పటి వైసీపీ గవర్నమెంట్ వారు సంజయ్ అన్న మీద రకరకాల తప్పుడు కేసులు పెట్టి ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందకోకుండా, జనాల్లో తిరగకుండా, ప్రశాంతంగా నిద్రపోకుండా తప్పుడు కేసులు పెట్టి అణిసివేసేందుకు కృషి చేశారు వైసీపీ ప్రభుత్వం వారు. ఆ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసి 2024 ఎలక్షన్లో ఎర్ర గీసి కంకణం కట్టి అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గెలిపించిన చరిత్ర బుంగా సంజయ్ మాదిగ దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా సంజయ్ అన్న గారికి ఏ కష్టం వచ్చినా, సంజయ్ అన్న గారు ఏ ఇబ్బందులు ఎదుర్కొన్నా, సంజయ్ అన్న కమిటీ సభ్యులు ఏ సమస్యలు ఎదుర్కొన్నా ఈ రాష్ట్రంలో సంజయ్ అన్నకు అన్ని రకాలుగా తోడు, నీడ, అండ, బలం, ధైర్యం, గుండైనటువంటి మా ఎస్సీ కమిషన్ జవహర్ గారు, జవహర్ అన్న గారు ఈ రోజు అన్నకు సపోర్ట్ ఉన్నాం. చాలా ఆనందం అనిపిస్తుంది. అన్నగారికి ఆంధ్రప్రదేశ్ తరఫున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల 90% మెజార్టీ కులాల మరి తరఫున అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నేను మా కర్నూలు జిల్లాలో ఒక ఊరిలో మాదాపురం అనే విలేజ్లో దాడులు జరిగాయి. అక్కడ ఎమ్మెల్యే, ఎంపీ కలిసి దాడులు జరిగి, దౌర్జన్యం జరిగి దెబ్బలు తగిలిన వాళ్ళు కేసు తీసుకోవట్లేదు. రాత్రి 12 గంటలైనా పోలీస్ స్టేషన్లోనే ఉన్నా.
ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ అన్న గారికి ఫోన్ చేసి ఆ సిఐ ముందర కూర్చొని, అన్న మన వాళ్లకు దాడి జరిగింది, దౌర్జన్యం జరిగింది, అన్యాయం జరిగింది, దెబ్బలు తగిలాయి, కేసు కట్టడం లేదన్నా అని చెప్పా. వెంటనే ఆ సిఐ గారికి ఫోన్, రమేష్ నేను మాట్లాడతాను, ఎవరు కేసు కట్టాలని చెప్పి వెంటనే ఫోన్ చేసి తక్షణమే ఆ నిందితుల పైన కేసు కట్టించి దళిత కుటుంబాలకు అండగా ఉన్నటువంటి వ్యక్తి మన జవహర్ అన్న అని చెప్పి సందర్భంగా నేను తెలుపుతా ఉన్నా. అన్న మరి కేసు కట్టలేదు, ఎందుకో నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు అని మళ్ళా బుంగా సంజయ్ నాకు ఫోన్ చేశా. అన్న ఒక బార అన్నతో మాట్లాడు, పదే పదే నేను చేయడం నాకు బాగోదు. లేదు నువ్వు అన్నకే ఫోన్ చేయి, అన్న ప్రజల మనిషి, ఎవరి ఫోన్ అయినా ఎత్తుతాడు, విసిగించుకోడు, ప్రజా సమస్యలే పరిష్కారంగా ఆయన పని చేస్తాడు, నువ్వు చేయి నువ్వే అని చెప్పి అన్న నాకు చెప్పడం జరిగింది. అలాంటి మహనీయుడు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబాటుతనానికి గురై వెనుకబడిన కులాల అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం పోరాడుతున్నటువంటి వ్యక్తిని ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలుపుతా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడం కోసం అన్న అకర్షణీయులు కృషి చేశాడు. మా అందరికీ కర్నూలుకు వచ్చాడు, అనంతపురం వచ్చాడు, కడపకు వచ్చాడు, నెల్లూరుకు వచ్చాడు. రాష్ట్రం మొత్తం తిరిగి వైసీపీ జెండాను నామరూపం చేయాల లేకుండా చేయాల రమేష్, మన కమిటీ సభ్యులందరితో మరి మనం తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేయాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేసినటువంటి మహానుభావుడు బుంగా సంజయ్ అన్న. రాష్ట్రము అభివృద్ధి, సంక్షేమం, స్వేచ్ఛ, సమానత్వం జరుగుతూ ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వల్లే అని చెప్పి ఈ కూటమి ఏర్పడడానికి మన బుంగా సంజయ్ అన్న గారు ఎంతో కృషి చేశారు. ప్రతి ఒక్కరూ బుంగా సంజయ్ అన్న గారికి ఆదర్శవంతంగా ఉండి ఈ జిల్లాలో మాదిగలకు మరి రాజకీయ ప్రాధాన్యత లేదు. నిరంతరం మాదిగలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాల సమస్యలు పరిష్కారమే లక్ష్యంగా సంజయ్ అన్న గారు కృషి చేశారు. ఆయన రాజకీయంగా ఎదిగితే వెనకబడిన కులాలకు మరింత న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని తెలియపరుస్తూ అన్నకు అందరూ కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి సభ అధ్యక్షులు, సభకు ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు జవహర్ అన్న గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నా.